శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శ్రీ గురుభ్యో నమః. ఏకాదశి ఉపవాసం లేదా మరొక ఉపవాసం. ఈ ఉపవాసము రోజున ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం నిరాహారంగా ఉండటం అంటే ఏ ఉపవాసంలో అయినా కూడా నిరాహారంగా ఉండటమే ఉపవాసం. అయితే ఏకాదశి ఉపవాసానికి ఆ రోజంతా కూడా, అంటే ఏకాదశి ఘడియలు మొత్తం కూడా ఉపవాసం ఉండటం, కేవలం ద్వాదశి ఘడియల్లో మాత్రమే పారణ చేయటం, అంటే ఆహారాన్ని స్వీకరించడం అనేటటువంటిది విధాయకంగా చెప్పబడింది. ఎందుకు అలా చెప్పారు? దానికి కారణం ఏంటంటే అంటే ఏదో ఒక కారణం లేకుండా ఏది కూడా చెప్పబడలేదు. అది ఎందుకు తెలియజేశారు అలాగా? ఆహారాన్ని ఎందుకు తీసుకోకూడదు ఆ రోజు అంటే, ఏకాదశి రోజున బ్రహ్మహత్య మరియు గోహత్య వీటికి సంబంధించినటువంటి పాతకములు ఐదు రకాలైనటువంటి ధాన్యాల్ని ఆశ్రయించి ఉంటాయట. అందువల్ల ఎవరైతే పుణ్యాన్ని సంప్రాప్తింపజేసుకోవాలనుకుంటారో, పాపాలను ప్రక్షాళన చేసుకోవాలని అనుకుంటారో అటువంటి శ్రద్ధావంతులు ఈ ఐదు రకాల ధాన్యాల్ని కూడా విసర్జించాలి. ఏమిటి ఈ ఐదు రకాలైనటువంటి ధాన్యాలు అంటే, బియ్యము, బియ్యం నుండి తయారైనటువంటి పిండి కానీ ఏదైనా పదార్థం కానీ. అంటే ఈ ఐదు రకాల ధాన్యాలు బ్రహ్మహత్య, గోహత్య వంటి ఘోరమైన పాపాలు ఆశ్రయించే ఏకాదశి రోజున ఆశ్రయించేటటువంటి ఐదు రకాలైనటువంటి ధాన్యాల్లో మొట్టమొదటిది ధాన్యము అంటే బియ్యము. రెండవది గోధుమ పిండి అంటే గోధుమలు, అలాగే మైదా, అలాగే రవ్వ, ఈ పదార్థములు. అలాగే మరొక పదార్థము బార్లీ. ఇంకా పప్పు దినుసులు, ముఖ్యంగా పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, బఠానీలు, ఇటువంటి దినుసులు. ఇంకా ఐదవది ఆవాలు, నువ్వులు, వాటి నుండి తీసేటటువంటి నూనె.
కాబట్టి ఈ ధాన్యాలన్నింటినీ కూడా ఈ పాతకాలు ఆశ్రయించి ఉంటాయి. కాబట్టి ఏకాదశి రోజున వీటిని విసర్జించాలి. అంటే వీటిని తీసుకుంటే కనుక, అంటే బియ్యాన్ని కానీ, బియ్యం నుండి వచ్చేటటువంటి పదార్థాన్ని కానీ, గోధుమలు కానీ, మైదాని కానీ, రవ్వను కానీ, పప్పు దినుసులను కానీ, నూనె పదార్థాన్ని కానీ వేటిని తీసుకున్నా కూడా ఏకాదశి వ్రతానికి భంగం చేసినట్లే అవుతుంది. అందువల్ల ఇవన్నీ విసర్జించాలి. కాబట్టి ఇంకా ఇవి తీసుకోవాలంటే పాలు మరియు పండ్లు ఇటువంటి వాటితో, అంటే ఉపవాసాన్ని చేయటం అనేటటువంటిది ఉత్తమం. కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి పక్షంలో పాలు మరియు పండ్లతో ఉపవాసం చేసినా కూడా తప్పు లేదు. అలాగే ద్వాదశి రోజున, అంటే ద్వాదశ గడియలు వచ్చిన తర్వాత, సూర్యోదయం తర్వాత ధాన్యంతో వండినటువంటి, అంటే ఏ పదార్థాలనైతే ఏకాదశి రోజున విసర్జిస్తామో వాటిని మళ్ళీ తిరిగి ద్వాదశి రోజున తీసుకోవటం ద్వారా ఈ ఏకాదశి వ్రతం అనేటటువంటిది పూర్తవుతుంది. కాబట్టి ఎందుకు ఈ పదార్థాలని తీసుకోకూడదు అన్నారంటే దాని వెనకాల కలిగినటువంటి అర్థం ఇది అని చెప్పి మనందరం కూడా గ్రహించగలగాలి. ఈ రకంగా ఏకాదశి వ్రత మహత్యము, దానిలో విసర్జినటు విసర్జించవలసినటువంటి పదార్థములు, దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మనకు ఈ ఏకాదశి వ్రత మహాత్మ్యములు అనేటువంటి గ్రంథం ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.